బిల్డర్లు జర జాగ్రత్త, రేరా లేదంటే లోకాయుక్త, చేసిన తప్పులకు ఎప్పటికైనా శిక్ష తప్పదు. వాసవి, శాంతా శ్రీరామ్ సంస్థలపై లోకాయుక్తలో ఫిర్యాదు. గచ్చిబౌలి భూమి అక్రమ అనుమతుల వ్యవహారం, my home Prestige, Vasavi G P, Chandra green పార్క్లకు RERA నోటీసులు. తప్పుడు సమాచారం ఇచ్చి సర్టిఫికేట్ తీసుకున్నారని ఫిర్యాదులు. BRS హయాంలో ఇలా లబ్ధి పొందిన కంపెనీలు ఎన్నో, వాటన్నింటికీ కష్టాలు మొదలైనట్టేనా? గచ్చిబౌలి భూముల్లో వాసవి, శాంతా శ్రీరామ్ పాగా. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటినన్నిటిని వీళ్ళకి అంటగట్టింది. వీళ్ళకి అంటగట్టి ఎక్కడ కూడా కాలువలు కానీ ఎక్కడి నుంచి ఏ ఉన్నాయో అన్ని కబ్జా చేసి ఆకాశానికి తలిగే బిల్డింగులు కట్టిరు. అక్కడ మరి వీళ్లకు మరి పర్యావరణం దెబ్బతినలేదా? అప్పుడు వీళ్ళకి ఇచ్చినప్పుడు అక్కడ వాటర్ ఎక్కడ ఉన్నది? వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయా? వీళ్ళకి ఫైర్ సేఫ్టీ ఉన్నదా? అన్నీ ఉన్నాయా? మరి ఆకాశానికి తలిగే బిల్డింగ్లు ఉన్నప్పుడు అది కర్మగాలి భూకంపం కానీ ఏదన్నా వచ్చినప్పుడు కూలితే ఎక్కడ పడుతుంది? దాని చుట్టూ కూడా అంత స్పేస్ ఉండాలి, దానికి రోడ్డు ఉండాలి. మనకే ఇరుకిరుకు రోడ్లల్లా ఆకాశానికి తలిగే బిల్డింగులకు పర్మిషన్లు ఇచ్చి, పర్మిషన్లు ఇచ్చి కాదు, అక్కడ ఉన్నది కూడా వాళ్ళ మనసులే, అదంతా BRS వాళ్ళదే. ఏమనంటే రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ ఎవ్వరికి పడిపోలే, రియల్ ఎస్టేట్ ఓన్లీ ఆ కుటుంబానికే రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇవన్నీ ఆగినాయి. ఇప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. బఫర్ జోన్ మొత్తం కబ్జాలకు గురైంది. బఫర్ జోన్ అనేది లేకుండా చేసిర్రు హైదరాబాద్ నగరంలో. ఎక్కడ చూడు మొత్తం ఏడికాడి కబ్జాలు చేసి ఆకాశాన్ని తగిలే బిల్డింగులు కట్టి ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు హైడ్రా కూల్చివేస్తుంది, హైడ్రా కూల్చివేస్తుంది. నొప్పులు లేస్తున్నాయి. హైడ్రా కూల్చివేతలను చూస్తే నొప్పులు లేస్తున్నాయి. హైడ్రా కూడా ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే ఇటువంటి వాటిని అక్రమ నిర్మాణాలను ఫస్ట్ పెద్ద పెద్ద నిర్మాణాలను కూల్చేయాలి. పెద్ద పెద్ద నిర్మాణాలను కూల్చేస్తే చిన్న చిన్న వాళ్ళు ఆటోమేటిక్ మేము కూడా తప్పుగా మేము కట్టినాము అని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళు సరెండర్ అవుతారు. వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వద్దు. వాళ్ళు కట్టుకున్నదే ప్రభుత్వ భూములల్లో కాబట్టి ఇవన్నీ కబ్జాలు చేసి, రోడ్లు కబ్జాలు చేసి ఒక మాఫియా ఏం చేస్తున్నారంటే ఈ చిన్న చిన్నగా వీళ్ళని కూలగొట్టగా ప్రజలను రెచ్చగొట్టి ఈ ధర్నాలు చేపించి లొల్లి చేపిస్తున్నారు. అంటే ఇవి ఆపుకోవడం కోసం ప్రజలతోని ధర్నాలు చేపియడం, లొల్లి పెట్టియడం, గొడవలు చేపియడం, ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించడం. ప్రజలకు ప్రజలది ఏంది చిన్నది, మీది వేల కోట్లల్లో ఉన్నది. మీరు అవన్నీ పట్టించుకోరు. ఎవరు ఎక్కడ పోతేంది, రాష్ట్రం ఆగమైతేంది, మనం పచ్చగుంటే చాలు అన్నట్టుగా చేసిర్రు రాష్ట్రాన్ని. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పడకుండా హైదరాబాద్ నగరాన్ని ఎక్కడ కూడా ఎవరు కూడా కబ్జా గురి కావద్దు, ఎవరి ప్రభుత్వ ఆస్తులు గురి కావ కబ్జా గురి కావద్దు అన్న ఉద్దేశంతో దాని ద్వారా ఇప్పుడు మూసీ సుందరీకరణ, మూసీ సుందరీకరణ అంటే మూసీ చుట్టూ ఉన్న తీసేస్తే పార్కులు కావచ్చు, నీట్గా చేస్తే అక్కడ ఉన్న స్మెల్ రాదు, దోమలు ఉండవు, ఆరోగ్యంగా ఉంటారు, అన్నీ ఉంటాయి. హైదరాబాద్ నగరం చూడ్డానికి అప్పుడు ఎట్లా ఒక అందమైన నగరంగా కనిపిస్తుంది. దాని ద్వారా ఏం జరుగుతుంది? ప్రపంచ దేశాల నుంచి హైదరాబాద్, ప్రపంచ దేశాలన్నీ హైదరాబాద్ వైపు చూస్తాయి పెట్టుబడులు పెట్టడానికి. ఆ పెట్టుబడుల వల్ల ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది. దానివల్ల తలసరి ఆదాయం పెరుగుతుంది. మీ దృష్టిలో తలసరి ఆదాయం పెరిగింది అని చెప్తారు చూసినావా? మీరు ఎట్లా పెంచుతారంటే ప్రతి దాని మీద రేట్లు పెంచి తలసరి ఆదాయం పెరిగింది అంటారు. అవన్నీ దొంగ లెక్కలు. ఫస్ట్ ప్రజలకు ఉపాధి కల్పించి ఆ ఉపాధి ద్వారా తలసరి ఆదాయం పెరిగేటట్టు చూడాలి. కష్టం రాకుండా తలసరి ఆదాయం పెరిగే విధంగా చూడాలి. ఈ రకమైన పరిపాలన అందించాలి. మెయిన్ వీళ్ళని ఈ అక్రమ కన్స్ట్రక్షన్స్ మొత్తం విచారణ జరిపి ఎక్కడికక్కడికి కూలగొట్టాలి.